மித்து கொட்டேய நிதேந்தே நீ நிதி இன்னி கொட்டேயாலு இன்னி இன்னி இனி குறது ஆ எந்த பாபம் எந்தக்கு பாப்பட்டு வீ கொட்டாலுங்கா நாட் டூயிங் டு தத்துவா அப்போ நாயனா இது ஏங்கலி பீச்சு தல்லை தத்து தத்து ஏடே வீ அப்பா தான் இங்கே பீச்சு மாட்டே தெரியு நே பட்டுக்குட்டது நெய்யம் வாட்டியா கர எந்த பாபமோ వి నీ కరెక్ట్ అది అట్లా చేస్తావా ఏంది ఏంది దాత్రి రాత్రి చేస్తావా అట్లా చేస్తావా చేస్తావా చేస్తా చేయలేదమ్మా నాది పెట్టలా డాడీ కొట్టాడమ్మా ఓకే నుంటికే తిని హ్ నునేసి బమ్మ తిని బమ్మ బమ్మ డాడీ తిని బమ్మ తిని బమ్మ డాడీ క్రయ్యా సరేనమ్మా డాడీ సరేనమ్మా డాడీ చాక్లెట్ తెస్తాడు సరే సరేనమ్మ బొమ్మ తెస్తాడు నేను క్రై సరేనమ్మ సరేనమ్మా సరేనమ్మా

ఎవరికి బాస్తున్నావు బట్టలు బంగారు తల్లి ఎవరు తొక్కుదోలే డాడీ తిని కూడా ఆకలిస్తున్నారు డాడీకి പാപം പാപמו யார் ആസ്ഥനാ ഞാൻ ആസ്ഥനാ 5 മിനിറ്റ്സ് ഓക്കേ നീ ചിക്കൻ തിന്ന തങ്ങാതെ നീ ചിക്കൻ തിന്നോ ആ പെട്ടു चल ഉള്ള ചിന്താ 엄마